హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికి నమస్కారం. ఈరోజు నేను మీకు కింద ఆల్రెడీ కళ్ళు అవుతుంది, గొర్రెలు కూడా చిన్న అంటే బెస్తడు ఉన్నాయి, అయినా కళ్ళు వారుతుంది. దాని మీదనే ఇంకో గొర్రెలు అయినాయి అన్నట్టు, కొత్త గొర్రెలు. అవి ఎట్లా బయట పెట్టుకోవాలో చూపిస్తా. ఇది ఫ్రెండ్స్, ఇది కూడా కళ్ళు పడుతుంది మనకు. కళ్ళు ఎంత పడుతుందంటే మీరు చూసుకోవచ్చు, లీటర్ కొంచెం తక్కువ ఉంది. ఈ లీటర్ దాన్ని ఎందుకు ఉత్తగా కోసి పడేయడం అని ఇన్ని రోజులు దీన్ని ఆపినట్లనే గొర్రెని. ఇప్పుడు మనకు ఆల్రెడీ ముక్కు కనబడుతుంది బయటకి. అయితే ఇట్లా లొట్లు అంతా పక్కకు వేసుకోవాలి, వెనకేసుకొని ఈ విధంగా సాఫ్ చేసుకోవాలి. సాఫ్ చేస్తే ఎట్లుంటుందో మీకు చూపిస్తాను. కొయ్యలు కట్టుకుని గీయడం జరుగుతుంది. ఇది గొల వస్తుంటే మొత్తం లక్క కారుతుంది ఫ్రెండ్స్. జర జాగ్రత్తగా చూసుకుంటే కాలు మంచిగా గ్రిప్ ఉన్నప్పుడే పోయాలి. కళ్ళు పడ్డట్టే పడుతుంది లక్క మొత్తం. ఇప్పటిదాకా ఇంకెక్కువ పడుంది. ఇంతగానం లక్క కారుతుందని అంటే ఖచ్చితంగా పురుగు పడే ఉంటుంది. ఇప్పుడు దాన్ని చూడాలి, లేకపోతే చెట్టును మొత్తం నాశనం చేసే అవకాశం ఉంటుంది. మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇగో పురుగు ఇలా ఆల్రెడీ పొక్క వేసింది మంచిగానే. ఇక కత్తి చూసుకున్నట్టయితే ఎంత పోతుందో చూడండి, ఆయుధం మొత్తం పోయింది వీళ్ళకి. మీరు చూసుకోవచ్చు ఎంత పెద్ద పొక్క వేసింది, కత్తి మొత్తం పోతుంది. దీంట్లో పిడకనన్న బట్టన్ అనేది నోటి పెట్టాలి. ఇక ఇప్పుడైతే నేను ఇట్లా నా కత్తి చూసుకునే బట్టను అయితే పెట్టేస్తా. మీరు చూసుకోవచ్చు బట్ట. ఇప్పటికైతే బట్ట పెట్టేసిన. తర్వాత ఏం చేయాలో మా పెద్దలను అడిగి పెట్టేస్తా. ఇక మొత్తం ఇదైతే గొర్రెలు బయట పెట్టడం అయిపోయింది. ఇవి కూడా గీసేసిన, కట్ చేసేది ఉండే, పైన రెండు మట్టలు కూడా కట్ చేసేది ఉండే, కానీ కాళ్ళు బాగా మండుతున్నాయి. ఇది మళ్ళీ ఒకటి అంతా లక్క కారేసరికి జారినట్టు అవుతుంది. సాయంత్రం చేసేస్తా ఇక మిగిలిన మొత్తం. మొత్తం కాళ్ళ మీద జారింది. చెట్టు ఎంత జారుతుంది ఇక. ఇట్లా లక్క కారినప్పుడు మాత్రం చూసుకుంటూ పని చేయాలి.